Trivikram పదునైన మాటలతో మాయ చేయగల నైపుణ్యం మాటల మాంత్రికుడు trivikram సొంతం.
కళ్ళల్లో నీళ్ళు వస్తాయి, అయ్య బాబు ఇన్ని కష్టాలు పడి మన అందరినీ పెంచి ఇక్కడ దాకా తీసుకొచ్చాడని. కానీ మనం అది చెప్పేసరికి చాలామంది నాన్నలు ఉండరు.
గురుజీగా తెలుగు ఇండస్ట్రీలో అతను తెలియని వారంటూ ఉండరు. ఈ క్రమంలో ఆయన దర్శకత్వంలో భారీ అంచనాలతో సంక్రాంతికి వచ్చిన గుంటూరు కారం అంతగా ఆడకపోగా మహేష్ బాబు కెరీర్లో యావరేజ్ చిత్రంగా మిగిలిపోయింది. అయితే trivikram తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. అయితే trivikram ఎలాగైనా పెద్ద హిట్ కొట్టి తన సత్తా చూపించి మళ్లీ ఫామ్ లోకి రావాలని చూస్తున్నాడు. ఈ నేపథ్యంలో trivikram తన నెక్స్ట్ ప్రాజెక్ట్ allu arjunతో ఒక మంచి ఎమోషనల్ ఫ్యామిలీ అండ్ యాక్షన్ స్టోరీని పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేసినట్టుగా, దానికి allu arjun కూడా ఓకే చెప్పినట్టు ఫిలిం నగర్ నుండి వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం allu arjun Sukumar దర్శకత్వంలో పుష్ప 2 షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ చిత్రం ఆగస్టు 15వ తేదీన స్వతంత్ర దినోత్సవం కానుకగా రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నారు చిత్ర యూనిట్. ఇది అవగానే ఒక నెల రోజుల గ్యాప్ తర్వాత trivikram cinema sets మీదకు తీసుకెళ్లాలని చూస్తున్నాడట allu arjun. ఇప్పటికే గురూజీతో హ్యాట్రిక్ సినిమాలు, హ్యాట్రిక్ హిట్లు చేసిన అనుభవం ఉంది కాబట్టి ఆయనతో మింగిల్ అవడం అంత పెద్ద కష్టమైన పనేమీ కాదు. అందుకే పుష్ప 2 రిలీజ్ టైం కల్లా trivikram బౌండెడ్ స్క్రిప్ట్ రెడీ చేసి తీసుకొస్తే ఆలస్యం చేయకుండా సెప్టెంబర్ నెలలోనే తొందరగా షూటింగ్ మొదలు పెట్టడానికి సిద్ధం అంటున్నాడట allu arjun. అయితే ఈ ప్రాజెక్ట్ ని trivikramతో కేవలం 6 నెలల్లోనే రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట. గురూజీ ఎంత భారీ సినిమా చేసినా షూటింగ్ టైం 6 నెలలు మించి ఉండదు. ఒకవేళ కావాలని గ్యాప్ తీసుకుంటే లేట్ అవుతుంది తప్ప trivikram అనుకున్న టైంకు సినిమాని పూర్తి చేస్తాడు. గుంటూరు కారం కూడా అనుకోని రకరకాల కారణాల వల్ల 2 ఏళ్లు తీయాల్సి వచ్చింది. కానీ ఆ సినిమా ఏడాదిలోపే పూర్తి చేసి రిలీజ్ చేయాల్సింది. ఇప్పుడు trivikram సినిమాకు allu arjun కేవలం 6 నెలలు టైం కేటాయిస్తాడని, ఈ సినిమా 2025 మార్చి కల్లా తన పోర్షన్ పూర్తి చేసేలా చూస్తున్నాడట. allu arjun పోర్షన్ పూర్తి చేసి సినిమా పోస్ట్ ప్రొడక్షన్ రిలీజ్ విషయంపై టైం తీసుకున్నా పర్లేదు అంటున్నాడట. trivikram కూడా allu arjun చెప్పినట్టుగా రెడీ అవుతున్నాడట. ఎందుకంటే allu arjun నెక్స్ట్ సమ్మర్ నుంచి అట్లీ సినిమాకు డేట్స్ ఇవ్వాలని చూస్తున్నాడు. మరి trivikramకు సంబంధించిన ఈ వార్తలపై చిత్రవర్గాల నుండి త్వరలో ఏదైనా అధికారిక ప్రకటన వస్తుందో లేదో చూడాలి.